2 ఎకరాల్లో ఈత చెట్లు, శ్రీగంధం చెట్లని సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి అన్న, 2 ఎకరాల్లో ఏమేమి మొక్కలు ఎట్లా పెట్టుకురు?
400 ఈత చెట్లు 10 by 10 పెట్టిన. తర్వాత శ్రీగంధం చెట్లు 10 by 10 అవి కూడా.
అవి ఎన్ని చెట్లు ఉంటాయి?
అవి ఒక 800 చెట్లు పెట్టినా కానీ ఒక 100 చెట్ల దాకా పోయినాయి.
అచ్చా,
ఒక 400 చెట్లు మాత్రం ఈత చెట్లు అయితే బతికినాయి.
బతికే ఈత చెట్లు పెట్టారు కదా, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తోట ఇది?
ఇప్పుడు ఇది 3 సంవత్సరాల తోట.
3 సంవత్సరాల తోట.
మా శ్రీగంధం కానీ ఈత చెట్లు కానీ.
ఈత చెట్లు మనకి కళ్ళు కోసం పెట్టిరా?
ఈత చెట్లు కళ్ళు కోసమే.
ఎన్ని సంవత్సరాలు గీసుకోవచ్చు మనం?
మనం ఒక 5 సంవత్సరాలు ఇంకా అంటే ఇంకో 2 సంవత్సరాల్లో నేను గీస్తా.
ఇంకా 2 సంవత్సరాలు గీసుకోవచ్చు అన్నట్టు.
గీసుకోవచ్చు.
ఓకే, ఈత కళ్ళు మీరు అమ్ముతారు కదా, ఎట్లా లీటర్ ఎట్లా అమ్ముతారు ఇక్కడ?
లీటర్ 100 రూపాయలు.
లీటర్ 100 రూపాయలకు అమ్ముతారు. నీరా కూడా అమ్ముతారా?
నీర కూడా 150 రూపాయలు లీటర్ అమ్ముతాం.
అచ్చా, ఈత కళ్ళుకి నీరాకు తేడా ఏందన్నా?
ఈత కళ్ళకి ఏమో కొన్ని నీళ్ళు కలిపి అందులో కొన్ని నీళ్ళు కలుపుతాం, మడ్డి ఉంటుంది. ఆ మడ్డితో పాటు కళ్ళు కారితే దాంతో పాటు మనకు అది కొద్దిగా తక్కువ అమ్ముతాం. నీరు ఏమవుతుందంటే ప్యూర్ అనమాట, అంటే చెట్టు నుంచి వచ్చేది.
ప్యూర్ చెట్టు నుంచి వచ్చేది.
ఇంకా నీకు అందులో ఏం మిక్సింగ్ అనేది ఉండదు, మడ్డి ఉండదు, నీళ్ళు ఉండవు, ఏముండవు, ప్యూర్.
మడ్డి కూడా ఏముండదు అన్నట్టు.
ఇంకా నీకు చెట్టు నుంచి కారిన నీరే.
ఒకసారి మనం ఈత చెట్లు పెట్టుకోరు అనుకోండి, ఎన్ని సంవత్సరాల వరకు కళ్ళు గీసుకోవచ్చు?
అవును, వస్తాయి నీకు 50 నుంచి 60 సంవత్సరాల దాకా వస్తుంది.
5 సంవత్సరాలకి దిగుబడి స్టార్ట్ అయింది అనుకోండి, ఎట్లా లాభం రోజుకి ఎంత తీసుకోవచ్చు మీరు?
అవును, రోజుకు 5 నుంచి 10,000 దాకా తీసుకుంటా.
రోజుకి 5 నుంచి 10,000. ఒక చెట్టు నుంచి ఎంత కళ్ళు తీస్తారు ఒకవేళ ఒక రోజుకి?
5,000 నుంచి ఒక చెట్టు నుంచి నీకు 6 లీటర్ల వరకు వస్తుంది.
ఒక చెట్టు నుంచి 6 లీటర్ల వరకు నీకు గీసుకోవచ్చు.
అంటే మనం సొంతంగా పెట్టినాం కాబట్టి. అది నర్సరీలో కానీ లేదంటే ఇక్కడ బయట ఉన్నది అవి 6 లీటర్లు రావు. ఒకటి 2 లీటర్లు పడుతుంది, ఒకటి లీటరే పడుతుంది, ఒకటి 4 లీటర్లు పడుతుంది, ఒకటి 5 లీటర్లు పడుతుంది, అట్లా ఉంటుంది.
అచ్చా.
ఇది అట్లా కాదు.